ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో.
టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని సైంటిఫిక్లీ డిజైన్.
ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు.
మీరు కూడా రండి.
In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్కి కాల్ చేయండి.
నమస్తే, నా పేరు షరీఫ్. మనం ఇప్పుడు చెప్తే ఆశ్చర్యపోతారు, ఒక పుస్తకాల తోటలో ఉన్నాం. ఇదేమో ఒక బిజినెస్ ఏరియా అనమాట. అంటే పూర్తిగా హైటెక్ సిటీ పరిధిలోని మొత్తం ఎక్కడైతే సాఫ్ట్వేర్ రంగానికి ఒక కేంద్రం ఉందో అలాంటి సాఫ్ట్వేర్ హబ్ దగ్గర మనం ఉన్నాం. ఇక్కడ పుస్తకాలకు సంబంధించిన ఒక అద్భుతమైన ఒక లైబ్రరీని ఏర్పాటు చేశారు. ఎవరు ఏర్పాటు చేశారంటే ఇదిగోండి, మీకు ఇక్కడ పేరు కనబడుతుంది, కోఫోర్జ్ అనే ఒక సంస్థ. ఇది వచ్చేసి భారతదేశంలోనే 7వ ప్లేస్లో, అంటే అతిపెద్ద సాఫ్ట్వేర్ కంపెనీల్లో 7వ ప్లేస్లో ఉన్న కోఫోర్జ్ అనే సాఫ్ట్వేర్ సంస్థ చాలా ఇన్నోవేటివ్గా ఆలోచించి ఇట్లాంటి బిజీ ఏరియాలో సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్న చోట ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం దాకా కంప్యూటర్లతోనే పని తప్ప వేరే ఏమి ఆలోచనలు రానటువంటి పరిస్థితి ఉన్న ఇలాంటి చోట పుస్తకానికి ఒక కాసింత స్థలాన్ని కేటాయించారు. అది పుస్తకాలు అనగానే చాలామందికి చాలా ఆసక్తి ఉంటుంది. నాకు కూడా పుస్తకాలు అంటే చాలా ఇష్టం. ఇక్కడ ఏ పుస్తకాలు ఉన్నాయి, ఎవరెవరు ఏర్పాటు చేశారు, ఎలాంటి పుస్తకాలు ఉన్నాయి, తర్వాత ఎవరెవరికి ఎంట్రీ ఉంది, ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎవరెవరు ఇక్కడ పుస్తకాలు తీసుకోవచ్చు, ఒకవేళ ఇంటికి తీసుకెళ్ళచ్చా లేదా, ఇలాంటి వివరాలన్నీ నేను మీకు ఒక్కొక్కటిగా వివరించి చెబుతాను. మొదటైతే ఖచ్చితంగా ఈ లైబ్రరీని మనం చూసి తీరాల్సిందే. ఎందుకంటే లోపల ఇందాక నేను వెళ్ళేసి వచ్చి మళ్ళీ మీకు ఇంట్రడక్షన్ కోసం బయటకు వచ్చాను, కానీ బట్ లోపల మాత్రం చాలా అద్భుతంగా ఉంది. రండి మాతో పాటు పూర్తిగా ఈ లైబ్రరీని ఒక అనుభవాన్ని మనం మెల్లమెల్లగా ఎంజాయ్ చేస్తూ వెళ్దాం. చూసారా, లోపలికి వచ్చారు కదా. మొత్తానికి హైటెక్ సిటీలో ఉన్న హైటెక్ పద్ధతుల్లో ఏర్పాటు చేసిన లైబ్రరీ ఇది. చూసారా ఎంత స్పేసియస్గా ఉందో. దాదాపు చాలామంది, దాదాపు 160 నుంచి 200 మంది దాకా కూర్చొని వాళ్ళకి కావాల్సిన ప్లేస్లో చక్కగా వాళ్ళకి నచ్చిన పుస్తకాన్ని తీసుకొని ఎంతసేపు అయినా కూర్చొని చదువుకోవచ్చట. ఈ లైబ్రరీలో దాదాపు 15,000 పుస్తకాలు ఉన్నాయి. చాలా విశాలంగా హైటెక్ పద్ధతుల్లో చాలా ఎలాంటి ఇరుకు లేకుండా, డిస్టర్బెన్స్ లేకుండా హాయిగా కూర్చొని పుస్తకాలు చదువుకోవడానికి ఆస్కారం కల్పించారు. ఇదేమో రిసెప్షన్. ఈ రిసెప్షన్లో కూర్చొని మనం మొదట ఏదైనా డౌట్స్ ఉంటే కనుక ఆ రిసెప్షన్లో మనం వాళ్ళ దగ్గర ఏదైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోవచ్చు. లైబ్రరీని అక్కడ కూర్చుంటారు. మనకు ఊర్లలో ఉండే లైబ్రరీలో ఏ విధంగా అయితే లైబ్రరీ లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు ఒక సంతకం చేసి రావాల్సి ఉంటుంది. సంతకం మనము ఇన్ టైంని, అంటే ఎప్పుడైతే వచ్చామో లోపలికి వస్తున్నామో ఆ టైంని మనం మెన్షన్ చేయాల్సి ఉంటుంది. పూర్తిగా ఉచితంగా ఏర్పాటు చేసిన లైబ్రరీ ఇది. దీంట్లో పూర్తిగా ఉచితం అన్నమాట. 365 రోజులు ఉదయం 9 గంటల నుంచి తర్వాత సాయంత్రం 9 గంటల దాకా, అంటే రాత్రి 9 గంటల దాకా, మార్నింగ్ ఎప్పుడైనా సరే మీరు ఉదయం 9 గంటల ప్రాంతంలో లైబ్రరీకి రావచ్చు. అలాగే సాయంత్రం 8 గంటల దాకా ఈ లైబ్రరీ అందుబాటులో ఉంటుంది. ఇది ఒకసారి కేటలాగ్. ఇక్కడ మనకి ఏ పుస్తకాలు ఉన్నాయో మనం దగ్గరగా వెళ్ళి వెతుక్కోవాలంటే చాలా సమయం పడుతుంది కాబట్టి మనకు కావాల్సిన పుస్తకాన్ని అక్కడ టైప్ చేసినట్లయితే అది ఏ రోలో ఉందో, ఏ ర్యాక్లో ఉందో అక్కడ డీటెయిల్స్ కనబడతాయి. పూర్తిగా హైటెక్ పద్ధతిలో మనం అక్కడ శివాజీకి సంబంధించిన పుస్తకాలు వాళ్ళు టైప్ చేశారు. ఒకవేళ శివాజీ అని టైప్ చేస్తే ఆ పేరు మీద ఉన్న ఇదిగోండి శివాజీ the great Maratha అనే పేరుతో పుస్తకం రిలీజ్ అయింది. ఈ పుస్తకం ఎక్కడుంది ఏంటనే డీటెయిల్స్ అని వాళ్ళు క్యాటలాగ్ ఏర్పాటు చేశారు. ఒకవేళ ఆ పుస్తకం లేకపోతే ఇక్కడ ఒక సజెషన్ బాక్స్ కూడా వీళ్ళు ఏర్పాటు చేశారు. ఆ సజెషన్ బాక్స్లో మీకు ఏ పుస్తకం ఉంటే బాగుంటుంది, ఇక్కడ ఏ పుస్తకం అందుబాటులో ఉంటే బాగుంటుంది అని చెప్పేసి మనం కనుక ఒక ఆ పుస్తకం పేరు, రైటర్ పేరు మెన్షన్ చేసి అక్కడ ఉంచితే వాళ్ళు ఒక పరిమిత కాల వ్యవధిలో ఒక వారం రోజుల్లో, 10 రోజుల్లోనూ ఆ పుస్తకాన్ని తీసుకొచ్చి అందుబాటులో ఉంచుతారు. అలా అని ఇక్కడ ఎవరైనా డొనేట్ చేస్తాం పుస్తకాలను అంటే ఆ ఫెసిలిటీ మాత్రం లేదట. ఒకవేళ అది ఇంపార్టెంట్ పుస్తకం అయితే మేమే కొంటాం, మేము తప్పకుండా తీసుకొచ్చి అందుబాటులో ఉంచుతాం. ఎందుకనంటే ఎవరైతే పుస్తకాలని అభిమానించే వాళ్ళు ఉన్నారో, ఎవరైతే సాహిత్యాన్ని లేకపోతే జ్ఞానాన్ని కోరుకునే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి కోసం పుస్తకాలను ప్రమోట్ చేయడం మా బాధ్యత. కాబట్టి మేము ఎక్కడ డొనేషన్స్ మేము తీసుకోము. కాకపోతే మీకు ఏదైనా అవసరం ఉన్న పుస్తకం, నలుగురికి ఉపయోగపడే పుస్తకం ఉంటే కంపల్సరీగా ఆ పుస్తకాన్ని మేము అందుబాటులో ఉంచుతాం. మీరు సజెషన్ బాక్స్లో మెన్షన్ చేస్తే సరిపోతుందని అన్నారు. ఇక్కడ మీరు మ్యాగజైన్స్ కూడా చూడొచ్చు. మనకు మ్యాగజైన్స్లో ఒకే ఒక స్వాతి పత్రిక కనబడుతూ ఉంది. మొత్తం అన్నీ ఇంగ్లీష్కి సంబంధించి, అంటే ఇండియా టుడే ఉంది, అవుట్లుక్ ఉంది, తర్వాత పిల్లలకి సంబంధించిన టింకిల్ పుస్తకం ఉంది, అలాగే ఫోర్బ్స్ మ్యాగజైన్ ఉంది. అయితే తెలుగు పుస్తకాలకి మనకు పూర్తిగా స్వాతి ఒక మ్యాగజైన్ మాత్రమే ఉంది స్వాతికి సంబంధించింది. నిజానికి ఇరు రాష్ట్రాల్లోనూ మనకు ఒక కంప్లీట్, ఒక పాపులర్ వీక్లీనో లేకపోతే ఒక మ్యాగజైన్నో లేని లోటు మనకి ఈ బాక్స్ కూడా కనిపిస్తూ ఉంది. నిజానికి ఇక్కడ ఇంకా పిల్లల పుస్తకాలు మనకు చందమామ క్లోజ్ అయిపోయింది, బాలమిత్ర లాంటి పుస్తకాలు కూడా క్లోజ్ అయిపోయాయి. ఒకవేళ అవి కూడా ఉండి ఉంటే ఇక్కడ మనం ఖచ్చితంగా ఇక్కడ చూసే అవకాశం ఉండేది. ప్రస్తుతానికి పాపులర్ వీక్లీ ఒక స్వాతి తప్ప ఇక్కడ ఇంకొక పుస్తకం కనబడలేదు. కాకపోతే అందరికీ ఇంగ్లీష్ మీడియమే ఎక్కువ మంది చదువుతున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకి సంబంధించిన మ్యాగజైన్స్ కూడా అక్కడ అందుబాటులో ఉంచారు. అలాగే మనం ఈ ర్యాక్స్ని ఒకసారి గమనించినట్లయితే చాలా మళ్ళీ ఇరుకిరుగ్గా కూడా లేకుండా మొత్తం రకరకాల పుస్తకాల్ని పెట్టారు. ఇదేమో పిల్లలకు సంబంధించిన జోన్ ఇప్పుడు మీరు చూస్తుంది. ఇందులో రకరకాల పిల్లల పుస్తకాలు ఉన్నాయి. పిల్లల్ని తీసుకొని కూడా ఇక్కడికి వచ్చి పుస్తకాలను చదువుకోవచ్చు. పుస్తకాలకు సంబంధించిన అంటే ఇంటర్నేషనల్లో the best అనుకుంటున్న పుస్తకాలన్నీ కూడా అంటే ఇంగ్లీష్ పుస్తకాలన్నీ కూడా ఉన్నాయి. ఇది చిల్డ్రన్స్ లిటరేచర్ అంటే చిన్నపిల్లల సాహిత్యానికి సంబంధించిన పుస్తకాలన్నీ ఒకచోట ఉంచారు. అంటే డైరీ ఎలా రాయాలి, తర్వాత పిల్లలు ఎవరైనా చిన్న చిన్న లెర్నింగ్ దశలో ఉంటే కథలకు సంబంధించిన పుస్తకాలు ఉన్నాయి, తర్వాత చార్లీకి సంబంధించిన పుస్తకాలు ఇక్కడ ఉన్నాయి. అన్ని రకాల పాపులర్ మొత్తం ఎక్కువగా పెంగ్విన్కి సంబంధించిన పుస్తకాలు ఉన్నాయి. అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న చిన్నపిల్లలకు సంబంధించిన క్లాసిక్స్ని ఇక్కడ వీళ్ళు అందుబాటులో ఉంచారు. ఎవరికైనా ఆ పుస్తకం కావాలనుకుంటే ఇక్కడ హాయిగా కూర్చొని చదువుకోవచ్చు. అయితే ఇంటికి తీసుకెళ్లే ఫెసిలిటీ లేదా అని కూడా నేను అడిగాను. ఇంటికి తీసుకెళ్లే ఫెసిలిటీ ఉందట, కాకపోతే 1000 రూపాయలు డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. 1000 రూపాయలు డిపాజిట్ చేసి ఒక పుస్తకాన్ని 14 రోజుల దాకా తమతో ఉంచుకోవాలి. 14 రోజులు దాటితే ఆ డిపాజిట్ తిరిగి ఇవ్వరు, ఆ పుస్తకం కూడా మీతో పాటు ఉండిపోతుంది. కానీ అట్లా కాకుండా తరచూ లైబ్రరీకి వచ్చి తను చదివిన పుస్తకాన్ని ఇచ్చేసి తర్వాత కొత్త పుస్తకాన్ని తీసుకెళ్ళాలి అని అంటే మాత్రం వాళ్ళు ఖచ్చితంగా 1000 రూపాయలు డిపాజిట్ పెట్టారు, 14 రోజుల దాకా పుస్తకం ఉంచుకోవచ్చు. కాబట్టి మనకు ఆ ఫెసిలిటీ కూడా ఉంది. మెంబర్షిప్ అయితే మాత్రం ఫ్రీగానే ఇస్తున్నారు. తర్వాత ఇలాగే అనేక రోల్స్ని మనం గమనించుకుంటూ పోతే నావల్స్ ఇష్టపడే వాళ్ళ కోసం ఇది గ్రాఫిక్ నావల్స్ ర్యాక్ అనమాట. ఇక్కడ గ్రాఫిక్ నావల్స్ అన్నీ కూడా ఉన్నాయి. వీళ్ళు ప్రాథమిక దశలో అంటే మొదట నిన్న ఒక్కరోజే దాదాపు 150 మంది, నిజానికి నిన్నని మాత్రమే ఇది మొదలుపెట్టారు, నిన్న మాత్రమే ఓపెన్ చేశారు. ఇది గూర్గావు తర్వాత నోయిడాలో కూడా పెట్టారట. మూడో అతిపెద్ద లైబ్రరీ కింద, అంటే ఈ కోఫోర్జ్ సంస్థ కింద మూడో అతిపెద్ద లైబ్రరీ కింద వీళ్ళు హైదరాబాద్ని ఎంచుకున్నారు. హైదరాబాద్లో ఈ బిజీ సెంటర్లో ఈ హైటెక్ పద్ధతిలో ఒక మొత్తం లైబ్రరీని ఏర్పాటు చేశారు. ఇది కూడా ఫిక్షన్కి సంబంధించిన సెక్షన్. అంటే ఇంగ్లీష్లో నావల్స్, తర్వాత కథలు, తర్వాత పోయిటరీ, ఇవి అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి ఫిక్షన్లకు సంబంధించి. అంటే క్రియేట్ చేసి రాస్తున్న ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ చూడండి మొత్తం the collected stories of Saadat Hasan Manto. Manto ఎంత గొప్ప రచయితో, ఎంత పెద్ద రచయితో మనం పరిచయం చేయాల్సిన పని లేదు. మంటోకు సంబంధించిన అన్ని వర్క్స్ మనం ఇక్కడ చదువుకోవచ్చు. ఇలాంటి క్లాసిక్ రైటర్స్, తర్వాత జీవితాంతం గుర్తుండిపోయే రైటర్స్ యొక్క పుస్తకాలన్నీ కూడా ఇక్కడ అందుబాటులో ఉంచారు. తర్వాత ఇక్కడ మీరు చూడొచ్చు, పాల్ కోహెలో రాసిన పుస్తకం కూడా ఉంది ఇక్కడ.
అన్ని రకరకాల పుస్తకాలన్నీ కూడా ఉన్నాయి. ఇది చూడండి, ఇది కూడా పాపులర్ పుస్తకం, గాన్ విత్ the end. ఇది కూడా చాలా మంచి పుస్తకం. ఇది చాలా అనేక భాషల్లోకి అనువాదమైంది. ఇలాంటి గొప్ప గొప్ప పుస్తకాలన్నింటినీ కూడా ఇక్కడ అందుబాటులో ఉంచారు. అయితే మనం నేరుగా ఒకసారి తెలుగు సెక్షన్స్కి కూడా వెళ్దాం. తెలుగు సెక్షన్లో ఎలాంటి పుస్తకాలు ఉన్నాయో ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. తెలుగు పుస్తకాలకు సంబంధించిన సెక్షన్ ఇక్కడ తెలుగు పుస్తకాలన్నీ చాలా అద్భుతంగా పెట్టారు. కాకపోతే తెలుగు పుస్తకాలు అంటే మొత్తం 15,000 పుస్తకాల్లో కేవలం తెలుగు పుస్తకాలకు సంబంధించిన సెక్షన్ని చూస్తే కొద్దిగా తక్కువ కలెక్షన్సే ఉన్నట్టుగానే కనపడుతుంది. ఇదిగోండి, రాయక్క మాన్యం, దళిత మహిళల కథలు, జూబాక సుభద్ర రాసిన పుస్తకం. తర్వాత పాణి రాసిన అనేక వైపుల పుస్తకం విరసం ప్రచురించింది, ఆ పుస్తకం కూడా అక్కడ ఉంది. తర్వాత ధనుంజయ్ నాయక్, సూర్య ధనంజయ్ బంజారా చరిత్ర గురించి రాసిన పుస్తకం ఇక్కడ పెట్టారు. అంటే మక్కుపాటి నరసింహశాస్త్రి రాసిన పుస్తకాలు, తర్వాత అంటే క్లాసిక్స్ హిమజ్వాల వడ్డెర చండీదాస్ రాసింది. అంటే ఈ కాలపు రచయితల దగ్గర నుంచి కూడా గతంలో ఉన్న చాలామంది క్లాసిక్ రచయితల పుస్తకాలన్నింటినీ కూడా తెలుగు సెక్షన్లో పెట్టారు. ఇక్కడ కూడా ఫిక్షను, నాన్ ఫిక్షను, తర్వాత చిన్నపిల్లల పుస్తకాలు, అన్ని రకాల పుస్తకాలు కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. ఇదిగోండి, ఇది నారంశెట్టి ఉమామహేశ్వరరావు రాసిన పుస్తకం, కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కార గ్రహీత కనువిప్పు అనే పిల్లల పుస్తకం కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. అయితే వీళ్ళతో మాట్లాడినప్పుడు తర్వాత గొర్కి రాసిన అమ్మ పుస్తకం అందరికీ తెలిసిందే, అది ఎంత పెద్ద పాపులర్ పుస్తకమో ఆ పుస్తకం కూడా ఇక్కడ అందుబాటులో ఉంచారు. అంటే ఆ జోనర్ ఈ జోనర్ అని కాకుండా అన్ని రకాల జోనర్లని వీళ్ళు తెలుగు సెక్షన్లో పుస్తకాలను పెడుతూ ఉన్నారు. అటువైపు ఏమున్నాయి కూడా ఒకసారి చూద్దాం. మనం ఇందాకే చెప్పుకున్నాం, మొదటి రోజు అంటే లైబ్రరీ మొదలైందేమో నిన్నటి నుంచి మాత్రమే మొదలైంది. నిన్ననే ప్రారంభోత్సవం చేశారు. నిన్న ఒక్కరోజే 150 మంది, అలా ఎలాంటి ప్రచారం లేకపోయినా 150 మంది ఇక్కడ లైబ్రరీ ఉందని తెలుసుకుని వచ్చారు. ఇవాళ కూడా అనేక మంది, అంటే మీరు చూస్తే వెనకల అనేక మంది సందర్శకులు వచ్చి ఆ పుస్తకాలు చదువుకుంటున్నారు. కొంతమంది ఏమో విజిట్ చేస్తూ ఉన్నారు, ఎక్కడ ఏమి ఉన్నాయని చెప్పేసి. ఇక్కడ ప్రస్తుతం ఒక రీడర్ పుస్తకంతో కూర్చున్నారు. ఆయన అడిగి ఒకసారి వాళ్ళని కూడా పలకరించే ప్రయత్నం చేద్దాం, వాళ్ళ అభిప్రాయాలు, వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో ఒకసారి తెలుసుకుందాం. హాయ్ అండి, తెలుగు వచ్చా మీకు?
యాహ్! వచ్చండి.
ఇది మీరు మొదటి రోజా ఇక్కడికి రావడం ఎలా ఉంది?
యాహ్! ఫస్ట్ టైమ్ అండి.
మొత్తం చూసిన తర్వాత మీకు ఏమనిపించింది?
యాహ్! గుడ్ స్పేస్ అండి. It's very useful actually. చాలా మ్యాగజైన్స్ ఉన్నాయి. So many books from history to biographies and everything. చాలా మంచి స్పేస్ యాక్చువల్లీ.
It's useful for every age group actually.
ఏం చేస్తారు మీరు?
నేను ఎంటర్ప్రెన్యూర్ అండి. I mean to business.
ఎక్కడుంటారు ఇక్కడ?
ఇక్కడే మాదాపూర్లో ఉంటాను నేను. I have seen this in news, రీసెంట్గా ఓపెన్ చేశారని, కోఫోర్జ్ వాళ్ళు పబ్లిక్ లైబ్రరీ ఓపెన్ చేశారని తెలుస్తుంది. So just came for visit. Actually it's nice place. Definitely will come again.
ఏం చదువుతుంటారు మీరు పుస్తకాలు?
I did in అంటే నేను ఎక్కువ హిస్టరీ అండ్ కాన్స్టిట్యూషన్, సివిక్స్ ఎక్కువ, అండ్ బయోగ్రఫీస్ కూడా ఇంట్రెస్ట్ నాకు. అండ్ మ్యాగజైన్స్, స్టార్టప్స్ మ్యాగజైన్స్ చదువుతుంటాను నేను యాక్చువల్లీ.
సో ఈ లైబ్రరీ ఇంకా ఇంకా దీంతో పాటుగా పిల్లల్ని కూడా ఇక్కడ ఫెసిలిటీస్ ఉన్నాయని చెప్పేసి విన్నాను.
యా, బాగుంది స్పేస్ యాక్చువల్లీ.
జస్ట్ మీరు న్యూస్లో చూసి వచ్చారు ఇక్కడికి.
యా, అంతే అండి.
వెరీ గుడ్ అండి, thank you so much.
Thank you.
తర్వాత ఇంకా చాలామంది నిలబడి చూస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని కూడా మనం అక్కడ ఒక అంటే స్టూడెంట్ లాగా ఉన్నారు, బహుశా వాళ్ళని కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం వాళ్ళ అభిప్రాయాల్ని. హాయ్ అండి, మీరు ఫస్ట్ డేనా ఇవాళ రావడం ఇక్కడికి?
హాయ్.
నిజానికి నిన్ననే మొదలైంది ఇది.
నిన్న అవును. నిన్నొచ్చాను. చూసాను. I liked it. Place బావుంది.
ఎలా తెలుస్తుంది మీకు ఈ లైబ్రరీ గురించి?
కింద డిస్క్రిప్షన్ చూసి వచ్చాను. మొన్నటి నుంచి స్టార్ట్ అయింది అని తెలిసింది.
ఓకే ఓకే,
సో, చదవడం ఇష్టం. సో, బ్రేక్స్‌లో వచ్చి చదువుదామని.
మీ పేరండి?
మేఘ్న.
మేఘన. ఎక్కడ ఉంటారు మీరు?
నేను బాగ్లింగంపల్లిలో, నారాయణగూడ.
ఓకే, ఇక్కడ జాబ్ చేస్తారా?
ఆ! ఇక్కడ ఇదే బిల్డింగ్‌లో జాబ్ చేస్తున్నా.
ఏంటి సాఫ్ట్వేరా మీరు?
హ్మ్.
ఓకే, మరి సాఫ్ట్వేర్ వాళ్ళకి ఇట్లా పుస్తకాలు చదవడానికి కాస్త సమయం ఇస్తారా? ఉదయం జాబ్లోకి వచ్చిన తర్వాత సాయంత్రం దాకా మళ్ళీ మీకు కాస్త విడుపు ఉంటుందా టైం కాస్త?
ఆ! అంటే ఉంటది. రిలాక్స్ అవ్వడానికి ఇంగ ఒక ఆప్షన్, ఒక హాబీ.
ఓకే, ఎంత టైం ఉంటుంది మీకు?
హ్మ్.
లంచ్ టైంలో ఎంతసేపు ఉంటుంది, మిగతా టైంలో?
లంచ్ టైమ్‌లో అంటే ఒక హాఫ్ అన్ అవర్ అలా.
హాఫ్ అన్ అవర్ అయితే మీరు ప్రశాంతంగా లైబ్రరీకి రావచ్చు.
ఆ! రావచ్చు.
లైబ్రరీకి రావచ్చు, కాస్త కూర్చోవడానికి ఇది యూస్ఫుల్లే మీకు.
హ్మ్. ఆ! అవును.
ఓకే, మీకు ఏ పుస్తకాలు అంటే ఇష్టమండి?
నాకు థ్రిల్లర్, క్రైమ్ అలా.
ఇక్కడ లైబ్రరీ ఉంది కాబట్టి వచ్చారా లేకపోతే బయట?
లేదు. లేదు. నాకు అలవాటుంది.
Very good,
లైబ్రరీ ఉంది అని చెప్పి లంచ్ ఫాస్ట్‌గా ఫినిష్ చేసి వచ్చా నేను actually.
very good, very good. So దీనివల్ల యూజ్ ఉందంటారు.
<chuckles> యూజ్ ఉంది. Yeah!
Thank you so much అండి.
కొంచెం రిలాక్స్ అవ్వచ్చు వర్క్ చేస్తున్నప్పుడు గూడా బ్రేక్స్ తీసుకొని చిల్ అవ్వచ్చు.
మళ్ళీ సెల్ ఫోన్లు చూసుకోకుండా లేకపోతే ప్రెజర్ లేకుండా హాయిగా వచ్చే పుస్తకాలతో గడపచ్చు.
ఆ! అది ఇంకొకటి. యాక్చువల్లీ యాహ్! స్క్రీన్ యాహ్! అవును.
రోజుకు అరగంట చదివినా కూడా మీరు హాయిగా ఒక నెల రోజుల్లో నవల కంప్లీట్ చేసేయచ్చు.
ఆ! నెల పట్టదులెండి.
<laughs> ఓ, అంత ఫాస్ట్గా చదువుతారు.
వారంలో అయిపోతది. <chuckles> ఆ! అయిపోతది.
వెరీ గుడ్ అండి, thank you so much.
Yeah! Thank you.
ఇంకా రకరకాల వ్యక్తులు, రకరకాల వాళ్ళు కూడా దీని మీద ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అంటే పుస్తకం అంటే ఎవరికి కూడా ఒక ఆనందం లోపల ఉంటుంది, అందుబాటులో ఉంటే ప్రతి వాళ్ళు కూడా పుస్తకాన్ని తిరగేస్తారు. ఫస్ట్ అందుబాటులోకి తీసుకురావడం అనేది కూడా చాలా కీలకమైన అంశం. సో మనం అనుకుంటాం సాఫ్ట్వేర్ వాళ్ళకి అసలు టైం ఉండదు, వాళ్ళకి అసలు ఏమాత్రం కూడా పుస్తకాల పట్ల అవగాహన ఉండదు, వాళ్ళు చదవడానికి ఇష్టపడరు అని అనుకుంటాం. కానీ చాలామంది ఇక్కడికి వస్తున్న వాళ్ళు ఎక్కువగా సాఫ్ట్వేర్కి సంబంధించిన వాళ్ళు ఉండడం మనం గమనించాల్సిన అంశం. అంటే సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఎప్పుడైనా సమయం దొరికితే ఆ సమయంలో పుస్తకాలు చదివి వాళ్ళు కాస్త రిలాక్స్ అవ్వడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. అంటే జ్ఞానానికి సంబంధించిన అంశమే కాకుండా మరోవైపు మనసుకి లేకపోతే మెదడుకి కూడా కొద్దిగా రిలీఫ్ ఉంటుంది పుస్తకం చదివితే అని చెప్పేసి ఇందాక ఒక రీడర్ మనతో అంటే మనకు అర్థమవుతుంది తనన్న మాటలను బట్టి. ఇటువైపు హిందీ భాషకు సంబంధించిన పుస్తకాలను కూడా పెట్టారు. అంటే ఇక్కడ ప్రధానంగా హిందీ, తెలుగు, తర్వాత ఇంగ్లీష్ పుస్తకాల సంబంధించిన మొత్తం రకాల కలెక్షన్స్ని తీసుకొచ్చి పెట్టారు. ఈ పుస్తకాలను కూడా ఎవరికైనా వేరే భాషలో చదువుకోవాలనుకున్న వాళ్ళకు కూడా ఈ పుస్తకాలు చదువుకోవచ్చు. ఇది కూడా మొత్తం హిందీ సెక్షన్. ఇక్కడ కూడా ఫిక్షను, నాన్ ఫిక్షను, తర్వాత మీకు పల్పు, ఇలా రకరకాల పుస్తకాలు, తర్వాత కాంపిటీషన్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి, తెలుగు సాహిత్యంలో చదువుకుంటున్న పిల్లలకి అందరికీ కూడా అందుబాటులో ఉండేటట్లు పుస్తకాలన్నింటినీ వీళ్ళు అమర్చారు. ఇది దీనికి సంబంధించిన టోటల్. అంటే ఇటువైపు కూడా ఇంకొక ర్యాక్ ఉంది, అటువైపు కూడా సేమ్ ఫిక్షను, నాన్ ఫిక్షను, తర్వాత రకరకాలు ఉన్నాయి. ఇది చూడండి ఎంత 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 ప్రశాంతంగా హాయిగా కూర్చొని ఇరుకిరుగ్గా కూడా లేకుండా హాయిగా ప్రశాంతంగా, మొత్తం ఏసీ కూడా ఉంది, చల్లటి వాతావరణం, హాయిగా పుస్తకాలు చదువుకోవడానికి మనకు అనిపిస్తుంది. మొత్తం విపరీతమైన ట్రాఫిక్ ఏరియా, మీకు మొత్తం హైటెక్ సిటీ అనగానే విపరీతమైన ట్రాఫిక్ మనకు కనిపిస్తుంది. అలాంటి ఏరియాలో పుస్తకానికి కాసింత చోటు కల్పించడం మీకు తెలిసే ఉంటుంది. తెలుగులో రెండు రాష్ట్రాల్లోనూ గ్రంథాలయ పునర్వికాస ఉద్యమాలు రూపొందుకుంటున్నాయి. మొత్తం అనేక మంది రచయితలు హైదరాబాద్లో, తర్వాత విజయవాడలో రెండు చోట్ల కూడా అనేక సమావేశాలు పెట్టి మళ్ళీ పిల్లల్లో పుస్తకాలకు సంబంధించిన ఆసక్తిని పెంపొందించాలి అని ఒక ఉద్యమం నడుస్తున్న క్రమంలో వాళ్ళంతా కూడా ర్యాలీలు తీస్తున్నారు, అవగాహన కార్యక్రమాలు చేస్తున్నారు చాలామంది రచయితలు. అలాంటి టైంలో ఒక లైబ్రరీ, అది కూడా ఒక హైటెక్ పద్ధతుల్లో చక్కగా చాలా బిజీగా గడుపుతున్న చోట ఒక లైబ్రరీ పెట్టారంటే ఎవరికైనా ఆసక్తి ఉంటుంది. అలాగే 3TV కూడా అది ఆసక్తి కలిగించిన అంశం. అందుకనే 3TV వెంటనే దీని మీద ఒక వీడియో చేస్తే బాగుంటుంది అని చెప్పేసి తీసుకొచ్చాం. అలాగే తెలుగులో కూడా మన రైటర్స్ రాసిన కొటేషన్స్ కూడా మనం గోడల మీద చూడవచ్చు. ఒకసారి అక్కడ పదవులు సంపదలు నశింపును కానీ జ్ఞానం అనే సంపద నశింపదు, పోతన రాసిన కొటేషన్ ఒకటి. మా కెమెరా అటువైపు మా కెమెరామెన్, పదవులు సంపదలు నశింపును కానీ జ్ఞానం అనే సంపద నశింపదు అని పోతన రాసిన కొటేషన్ కూడా కనిపిస్తూ ఉంది. అలాగే గురజాడ తర్వాత కందుకూరి పుస్తకాల గురించి మతములన్నీ మాసిపోవును జ్ఞానం ఒకటే నిలిచి వెలుగును అని గురజాడ అన్నారు. ఆయన కొటేషన్ కూడా ఇక్కడ పెడితే బాగానే ఉండేది. ఇదిగో నేను అనగా మాటల్లోనే ఇక్కడ గురజాడ సంబంధించిన ఒక కొటేషన్ కనిపిస్తుంది. విద్యే నిజమైన ధనం, దొంగలు దోచలేని బంగారం. గురజాడ అప్పారావుకు సంబంధించిన కొటేషన్ కూడా ఇక్కడ పెట్టారు. విద్యే నిజమైన ధనం, దొంగలు దోచలేని బంగారం. అంటే ఈ ఏరియాలో విజ్ఞానానికి సంబంధించిన అంశం. నిజానికి పుస్తకాల ద్వారా జ్ఞానం వస్తుంది, పుస్తకాల ద్వారా ఒక శాస్త్రీయ ఆలోచన కలుగుతుంది, ఒక లాజిక్ ఉంటుంది, మూఢనమ్మకాల్ని నుంచి బయటపడతాం. ఎక్కువ మంది చదువుకున్న వాళ్ళని, అంటే మనం ఇవాళ పుస్తకాలు చదువుతున్న వాళ్ళని రకరకాలుగా అనుమానాలతో చూస్తూ ఉన్నాం, రకరకాల పేర్లు పెట్టి వాళ్ళ పట్ల ఒక రకమైన అపోహల్ని క్రియేట్ చేస్తున్నాం. కానీ చదువుకున్న వాళ్ళే సమాజంలో అనేక మార్పులు తీసుకొచ్చారు. మనం చదువు అని అనుకుంటే పాఠ్యపుస్తకాలు మాత్రమే చదువు అని అనుకుంటాం, కాదు, బయట చాలా ప్రపంచం ఉంది. పుస్తకం మనకు ఒక స్నేహితుడు లాంటిది. ఇప్పుడు ఎప్పటికైనా డివైస్లో పడిపోయి వేరే వాళ్ళ మానవ భౌతిక సంబంధాలు ఏమీ లేకుండా ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం దాకా కేవలం డివైస్లలో, సెల్ ఫోన్లలో, కంప్యూటర్లలో తలదూర్చి ఉన్న వాళ్ళు లోన్లీనెస్ ఫీల్ అవుతూ ఉంటారు. కానీ పుస్తకాలు చదువుతున్న వాళ్ళు ఎవరు లోన్లీగా ఫీల్ అయినట్టు మనకి ఎక్కడ కనిపించదు. అయితే పుస్తకాలు చదువుతున్న ద్వారా కలిగే ఉపయోగం ఏంటంటే సమాజంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చిన వాళ్ళంతా కూడా, మీరు కందుకూరి వీరేశలింగం తీసుకోండి, సతీ సహగమనానికి సంబంధించిన తీసుకోండి, వితంతు వివాహాలకు సంబంధించిన చెప్పండి, లేకపోతే అనేక దురాచారాలను రూపుమాపింది, అనేక దురాచారాలకు వ్యతిరేకంగా గళం విప్పింది కేవలం పుస్తకాలు చదివిన వాళ్ళు మాత్రమే. పుస్తకాలు చదివి జ్ఞానాన్ని సంపాదించిన వాళ్ళు మాత్రమే సమాజానికి కొత్త దారిని చూపించగలరు. అందుకని ఇక్కడ ఇప్పటికి కూడా మనం ఇవాళకి కూడా ఇంత పెద్ద బిజీ సెంటర్లో ఒక హైటెక్ పద్ధతిలో పెట్టిన లైబ్రరీలో కూడా మనకు గురజాడ లాంటి వాళ్ళ కొటేషన్స్ కనిపిస్తూ ఉన్నాయని అంటే పుస్తకం యొక్క శక్తి ఎంత గొప్పదో మనకి తెలిసి వస్తుంది. ఇది ఈ లైబ్రరీకి సంబంధించిన అనేక విషయాలు. మీరు కూడా దీన్ని విజిట్ చేయొచ్చు. ఎలాంటి ఒక్క రూపాయి కూడా రుసుము లేదు. కేవలం పుస్తకం వెనక్కి తీసుకెళ్ళాలి, ఇంటికి తీసుకెళ్ళాలి అనుకుంటే మాత్రం 14 రోజుల పాటు మీతో పుస్తకం ఉంచుకోవచ్చు. పుస్తకాన్ని 14 రోజుల పాటు ఉంచుకునే అవకాశం కోసం 1000 రూపాయలు మాత్రం డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. ఇది ఈ లైబ్రరీకి సంబంధించిన అనేక విషయాలు. 365 రోజులు, శనివారం అని కాదు, ఆదివారం అని కాదు, పండగ పబ్బం అని కాదు, 365 రోజులు ఈ లైబ్రరీని అందుబాటులో ఉంచుదామని చెప్పేసి కోఫోర్జ్ సంస్థ ప్రకటించింది. మీరు కూడా తప్పకుండా ఈ లైబ్రరీని విజిట్ చేయండి, ఇక్కడ ఉన్న పుస్తకాలని ఎంజాయ్ చేయండి. ఈ బిజీ లైఫ్ నుంచి ప్రశాంతంగా కాసేపు పుస్తకంతో గడపండి.